హైపర్ ఇన్ఫ్లేషన్ ఈ మాట వినగానే మనకు జింబాబ్వే, వెనిజువాలా లాంటి దేశాలు గుర్తొస్తాయి కదా. కరెన్సీ నోట్లను అలా చెత్తలా పడేస్తున్న ఫోటోలు చూసినప్పుడు మన డబ్బు, మన పొదుపు సంగతేంటి అని ఒక చిన్న భయం మొదలవుతుంది. అసలు మన ఇండియాలో కూడా అలాంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉందా? ఈరోజు మన దగ్గరున్న సమాచారం బట్టి ఆ భయాన్ని పక్కన పెట్టి అసలు నిజమేంటో లోతుగా చూద్దాం. మన డబ్బును ఎలా కాపాడుకోవాలో కూడా చర్చిద్దాం.
ఖచ్చితంగా. ఇక్కడ మన ఉద్దేశ్యం భయపెట్టడం కాదు, వాస్తవాలను అర్థం చేసుకోవడం. అసలు హైపర్ ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి? దానికి మన దేశంలో ఉన్న పరిస్థితులకి సంబంధం ఉందా? ఇంకా ముఖ్యంగా మన ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేసుకోవడానికి మనం ఆ, తీసుకోగల చిన్న చిన్న జాగ్రత్తలేంటో చర్చిద్దాం.
సరే, అయితే ముందుగా ఆ పెద్ద భయం గురించి మాట్లాడుకుందాం. హైపర్ ఇన్ఫ్లేషన్ అంటే నెలకి యాభై శాతం పైగా ధరలు పెరిగిపోవడం. అంటే ఈరోజు ఒక కాఫీ వంద రూపాయలుంటే వచ్చే నెల నూట యాభై, ఆ తర్వాత నెల రెండు వందల ఇరవై ఐదు అలా అన్నమాట. కాని మన దేశంలో పరిస్థితేంటి?
దానికి మన ప్రస్తుత పరిస్థితికి అసలా పోలికే లేదు.
పోలికేలేదా?
లేదు. మన ద్రవ్యోల్బణం ప్రస్తుతం చూస్తే ఒక పర్సెంట్ నుండి రెండు పాయింట్ రెండు శాతం మధ్యలోనే ఉంది.
ఓ, అంటే ఆర్బీఐ లక్ష్యం కంటే కూడా తక్కువే కదా?
అవును, వాళ్ల ఫోర్ పర్సెంట్ లక్ష్యం కంటే చాలా తక్కువ. నిజానికి ఆర్బీఐ ఇటీవల వడ్డీ రేట్లను, రెపో రేట్ను ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్కి తగ్గించింది.
అంటే మార్కెట్లో డబ్బు చలామణి పెంచాలని చూస్తున్నారన్నమాట.
కరెక్ట్. ధరలు పెరిగిపోతుంటే ఇలా ఎప్పటికీ చెయ్యరు. కాబట్టి మన దేశానికి హైపర్ ఇన్ఫ్లేషన్ ప్రమాదం దాదాపు సున్నా అనే చెప్పాలి.
అదొక పెద్ద రిలీఫ్. అంటే ఆ భయం మనకక్కర్లేదు. కానీ మీరు చెప్పబోయే అసలైన ప్రమాదం వేరే ఉందనిపిస్తుంది. హైపర్ ఇన్ఫ్లేషన్ కాకపోతే మనం దేని గురించి ఆందోళన పడాలి?
ఇక్కడే అసలు విషయం ఉంది. మనం హైపర్ ఇన్ఫ్లేషన్ గురించి కాదు, అధిక ద్రవ్యోల్బణం అంటే హై ఇన్ఫ్లేషన్ గురించి ఆలోచించాలి.
అధిక ద్రవ్యోల్బణమా?
అవును. అంటే సుమారుగా ఆరు నుండి పది శాతం మధ్యలో ధరలు పెరగడం. ఇది నెమ్మదిగా మన పొదుపును తినేస్తుంది. దీనికి కొన్ని కారణాలుండొచ్చు.
ఉదాహరణకు?
ఆ అంతర్జాతీయంగా ముడిచమురు ధరలు పెరగడం, లేదా డాలర్తో రూపాయి విలువ తొంభై ఐదు వందకి పడిపోవడం లాంటివి. ఇవి మనం గమనించాల్సిన నిజమైన సంకేతాలు.
మీరు చెప్పేది వింటుంటే ఆరు పది శాతం ద్రవ్యోల్బణం కూడా తక్కువేమీ కాదు. నా బ్యాంకులో ఉన్న లక్ష రూపాయలు ఏడాది తిరిగేసరికి తొంభై వేల రూపాయల వస్తువులను మాత్రమే కొనగలదు. ఈ ఆలోచనే కొంచెం కంగారు పెడుతోంది కదూ?
నిజమే.
మరి ఇలాంటి పరిస్థితిలో మన డబ్బు విలువ పడిపోకుండా ఎలా కాపాడుకోవాలి?
దీనికి సమాధానం భయపడటం కాదు, తెలివిగా ప్లాన్ చేసుకోవడం. మన డబ్బును పొదుపు ఖాతాలో అలా వదిలేస్తే అది ద్రవ్యోల్బణం దెబ్బకు కరిగిపోతుంది.
అవును.
అందుకే ద్రవ్యోల్బణాన్ని మించిన రాబడినిచ్చే ఆస్తులలో పెట్టుబడి పెట్టాలి. ఇక్కడే డైవర్సిఫికేషన్ లేదా వైవిధ్యం చాలా ముఖ్యం.
అంటే మన పెట్టుబడులను ఒకే చోట కాకుండా వేరువేరు సాధనాల్లో విభజించడం.
డైవర్సిఫికేషన్ అంటే వేరువేరు స్టాక్స్లో పెట్టడమేనా, లేక ఇంకా?
ఆ మంచి ప్రశ్న. చాలామంది అలాగే అనుకుంటారు. కానీ అసలైన డైవర్సిఫికేషన్ అంటే అది కాదు.
మరేంటి?
అంటే ఒకటి, ఈక్విటీలు. Nifty fifty లేదా సెన్సెక్స్ లాంటి ఇండెక్స్ ఫండ్ ETFలు మంచివి. రెండు, బంగారం. ఇంట్లో బంగారం కొని దాచుకునే బదులు
ఎస్జీబీస్ అంటారే, అవి గదా?
అవును, ప్రభుత్వం ఇచ్చే సావరిన్ గోల్డ్ బాండ్స్. దొంగల భయముండదు, పైగా ఏటా కొంచెం వడ్డీ కూడా వస్తుంది.
అదొక మంచి పాయింట్.
ఇక మూడోది గ్లోబల్ మార్కెట్లు. ఇది చాలా ముఖ్యం. మన రూపాయి విలువ పడిపోతే
మన ఇండియన్ పెట్టుబడులు దెబ్బతింటాయి.
కరెక్ట్. అందుకే అమెరికన్ మార్కెట్లలో, అంటే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్లో పెట్టుబడి పెట్టే అంతర్జాతీయ ETFలు మనల్ని కరెన్సీ రిస్క్ నుండి కూడా కాపాడతాయి.
ఒక్క నిమిషం, మీరు చెప్పబోయేది చాలా ఆసక్తికరంగా అనిపిస్తోంది. చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెడతారు, కానీ ఈ తేడాను గమనించరు. దాదాపు అందరూ ఏజెంట్ల ద్వారా రెగ్యులర్ ప్లాన్లలోనే ఉంటారు. ఈ direct ప్లాన్ల వల్ల మన రాబడిపై ఎంత పెద్ద ప్రభావం ఉంటుందో కొంచెం వివరంగా చెప్పండి.
తప్పకుండా. ఇది చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ విషయం. రెగ్యులర్ ప్లాన్లో మనం కట్టే డబ్బులో నుండి సుమారుగా ఒక వన్ పర్సెంట్ మధ్యవర్తికి కమిషన్గా వెళ్తుంది.
One percent.
అదే direct ప్లాన్లో ఆ ఖర్చు ఉండదు. వన్ పర్సెంట్ ఏముందిలే అనిపించొచ్చు.
అవును, చాలా చిన్న మొత్తమే కదా.
కానీ చక్రవడ్డీ ప్రకారం చూస్తే ఇరవై ఏళ్లలో మీ మొత్తం రాబడిలో ఇది ఇరవై నుండి ఇరవై ఐదు శాతం తేడాను సృష్టిస్తుంది.
ఎంత? ఇరవై నుండి ఇరవై ఐదు శాతమ్మా?
అవును, అంటే కోటి రూపాయలు రావాల్సిన చోట డెబ్బై ఐదు లక్షలే వస్తాయి. కేవలం రెగ్యులర్ నుండి direct ప్లాన్కు మారడం ద్వారా ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడానికి మన చేతిలో ఒక శక్తివంతమైన ఆయుధం ఉన్నట్లే.
అద్భుతం! అంటే మనకు తెలియకుండానే మన సంపదలో పావువంతు కోల్పోతున్నామన్నమాట. సరే, ఈ చర్చ నుండి మనం గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయాలను ఒక్కసారి సంగ్రహంగా చూద్దాం. ఒకటి, భారతదేశానికి హైపర్ ఇన్ఫ్లేషన్ ప్రమాదం లేదు, సో అనవసరంగా భయపడద్దు.
కరెక్ట్.
రెండు, అసలైన శత్రువు నెమ్మదిగా మన పొదుపును తినేసే అధిక ద్రవ్యోల్బణం.
అవును,
ఇక మూడు, దీనికి పరిష్కారం ఈక్విటీలో బంగారం, గ్లోబల్ మార్కెట్లలో పెట్టుబడులను వైవిధ్యపరచడం. ఇంకా ముఖ్యంగా ఖర్చులు తగ్గించుకోవడానికి direct మ్యూచువల్ ఫండ్స్కు మారడం.
సరిగ్గా చెప్పారు. మనం ద్రవ్యోల్బణం లాంటి ఊహించగలిగే ప్రమాదాల నుండి మన సంపదను ఎలా కాపాడుకోవాలో చూశాం. కానీ ఇది నన్ను ఒక పెద్ద ప్రశ్న గురించి ఆలోచింపజేస్తోంది.
ఏమిటది?
ఈ గ్లోబల్ ఆర్థిక వ్యవస్థలో మనం అసలు ఊహించలేని అజ్ఞాత సంక్షోభాలు, అంటే బ్లాక్ స్వాన్ సంఘటనలు ఎదురైనప్పుడు మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ద్రవ్యోల్బణం కోసం మనం రూపొందించుకున్న ఈ portfolio అలాంటి ఊహించని షాకులను కూడా తట్టుకోగలదా?